రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు కనబడుతున్నాయి. అయితే ఏడున్నర సంవత్సరం శని జన్మము నుండి ద్వితీయ స్థానమైనటువంటి మీనరాశిలోకి ప్రవేశించారు కాబట్టి శని యొక్క ఇబ్బందులు అనేటువంటివి కుంభరాశి వారికి ఎదుర్కొంటున్నారు. ఆర్థికంగా, కుటుంబ పరంగా, చర్మ సంబంధమైనటువంటి రుగ్మతలతో బాగా ఇబ్బంది పడుతున్నారు. అనుకోనటువంటి పరిణామాలు. అయితే ఈ పని జరగదు, ఈ కార్యం జరగదు అని అపనమ్మకంతో అనమాట వీళ్ళు కొనసాగుతున్నారు. ఎంతోమంది పరిచయమైనా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా, గతంలో వ్యాపారంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా అవన్నీ కూడా అనమాట ఈ మాసంలో మీకు తప్పకుండా కూడా శుభ పరిణామాలు అనేటువంటివి ఇవ్వబోతున్నాయన్నమాట. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం, గతంలో విడిపోయినటువంటి మీ స్నేహం మళ్ళీ తిరిగి కలుస్తుంది. మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. స్నేహం కోసం ప్రాణం ఇవ్వాలి అన్నటువంటి మిత్రులను కోల్పోయామనుకున్నటువంటి మీరు మళ్ళీ మీ ప్రాణమిత్రుడు మీకు దగ్గరవబోతున్నాడు. ప్రేమ వివాహం కూడా అన్నమాట చేసుకోవాల్సినటువంటి వారు, కుటుంబంలో ఆటంకముల వల్ల మాకు ఆగిపోయినాయి అనుకునేటువంటి వారు, ఇరు వర్గాలు వారిని ఒప్పించి మెప్పించి వీరు చేసుకునేదానికి కూడా ఆస్కారం ఎక్కువ శాతం కనబడుతుంది. విద్యార్థులకి అద్భుతమైనటువంటి ఫలితాలు, కుటుంబంలో శుభ పరిణామాలు ఉంటాయి. తల్లిదండ్రుల నుండి కొన్ని ఇబ్బందులు ఎదురైనా వీళ్ళు చివరిలో అతిక్రమించి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు అంటే క్రమశిక్షణ రంగంలో మీరు ముందుకెళ్ళాలి, క్రమశిక్షణగా ఉండాలని చెప్పి పదే పదే గుర్తు చేస్తుంటారు. వీళ్ళు రాంగ్ డెసిషన్స్లో మీరు వెళ్తుంటారు. అయినా తల్లిదండ్రుల యొక్క విలువ తెలుసుకొని మే మీరు చెప్పింది కరెక్ట్ అని వాళ్ళ మాట విని తప్పకుండా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో అన్నదమ్ముల మధ్య వాదోపవాదాలు ఉంటే అవన్నీ కూడా అన్నమాట ఈ మాసంలో పూర్తిగా అన్నమాట విరిగి మీరు అనుకూలత అనేటువంటిది నడుస్తుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అన్నమాట సమయం మీకు రానే వచ్చింది. భయపడాల్సినటువంటి అవసరం లేదు, అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారికి గత నాలుగైదు నెలల కన్నా ఈ యొక్క మాసంలో మంచి ఫలితాలని పొందుతారు. ఈ మాసం మొత్తం చూసుకున్నట్లయితే మాత్రం కొంత క్లమ్జీ క్లమ్జీగా మీకు అనిపించినా మాస చివరిలో అద్భుతమైన ఫలితాల్ని మీరు ఎంజాయ్ చేస్తారు, సంతృప్తి పొందుతారు, సుఖంగా ఉంటారన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ విలువైనటువంటి ఆభరణాల పట్ల వాహనాలు ప్రయా వాహనాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు మీరు కొంత జాగ్రత్తగా ముందుకెళ్ళేటువంటి విషయాలను తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ జాగ్రత్తగా ముందుకెళ్ళాలని చెప్పి చెప్పి మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో కానీ ఏ మందిరములోనైనా కూడా సరే నవగ్రహాలుంటే ఆ నవగ్రహాలని తొమ్మిది ప్రదక్షిణలు కానీ చేయగలిగితే ఒక తొమ్మిది రోజులు విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. భక్తిగా ఉండండి. వీలైనంత వరకు కూడా అనమాట ప్రాతకాలంలో నిద్రలేచి స్వామివారి యొక్క సేవలో మీరు తరించండి. ఎక్కడ ఏ క్షేత్రంలో ఉన్న, శైవక్షేత్రంలో ఉన్న, విష్ణు క్షేత్రంలో ఉన్న నవగ్రహ ప్రదక్షిణ మాత్రం ఆపకుండా చేయగలిగితే మీకు మంచి సత్ఫలితాలు వస్తాయన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, నల్ల నువ్వులు వీలైతే కాస్త ఒక పావు కిలో అంటే వన్ బై ఫోర్త్ అనమాట కాస్త తీసుకొని నల్ల వస్త్రంలో కట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలోని పంతులు గారికి దానం చేయండి. లేదా కాకులకు వచ్చేసి కావు కావు నరిసేటువంటి అనమాట కాకికి వీలైతే ధాన్యం అనేటువంటిది పెట్టండి. మీ పితృదేవతలు కూడా అనమాట సంతుష్టులు అవుతారు. మీకు అన్నీ మంచి జరగాలని చెప్పనమాట కోరుకుంటూ ఈ యొక్క మాసం మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని చెప్పనమాట మరొక్కసారి తెలియజేస్తూ శ్రేయోదాయకం. శుభం.